Collection వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎవరో ఏదో అడిగారని మీరు కొలాబ్ చేస్తే ఒక రెండు లక్ష రెండు లక్షలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వన్ ల్యాక్ ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో అని మీరు ఇవ్వకండి. చిన్న చిన్నగా వాళ్ళకైనా మంచి యూస్ వస్తుంది, వాళ్ళకు కూడా వస్తున్నాయి. మీకు ఐదు లక్షలు, ఆరు లక్షలు, వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్న ఫ్రెండ్స్ ఉన్నారు అంటున్నారు కదా, వాళ్ళతో చేపించుకుంటూ పోయారు. సరే వాళ్ళతో చేపి అడిగారు కదా పంపించారు, మీ మర్యాద బాగుంది, మీరు ఎంతో ఓపికగా చేసుకుని పంపించారు, అన్నిసార్లు అడిగారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని నెగిటివ్ చే మీరు నెగిటివ్ చేయడానికి రాలేదు అక్కడ, వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అదే మీ ప్లేస్లో వాళ్ళు ఉండి మిమ్మల్ని అలా అనుంటే వాళ్ళకి అర్థమైంది, మీ ప్లేస్లో వాళ్ళు ఉండి ఆలోచించాలి. ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళది తప్పని వాళ్ళ కామెంట్స్లో వాళ్ళ ఫాలోవర్స్ వాళ్ళ సబ్స్క్రైబర్సే వాళ్ళని అడుగుతున్నారు కదా, మీదే తప్పన్నా ఒప్పుకోండి, ఒక సారీ వీడియో చేయండి. మీరు ఎవరు చెప్పినా ఇక్కడ ఏం వినట్లేదు, మీరు చెప్పేది అబద్ధం, ఫేక్. మీకు వచ్చిన ప్రతి ఒక్క కామెంట్ నేను చదివే చెప్తున్నాను, మిమ్మల్నే తప్పు అని అంటున్నాడు లయా వాళ్ళకి. నువ్వెందుకు రాలేదు అంటే ఇద్దరు ఆడవాళ్ళ మధ్య నేను రావాలో లేదో ఎందుకులే అని ఆమె ఎమోషనల్ అయిపోతుందంటే, ఏ నువ్వు అవ్వట్లే, నువ్వు ఎమోషనల్గా నువ్వు ఏదో చెప్తున్నావు కదా, అది చెవులో పోవట్లే ఆ మాటలన్నీ, అంటే వినాలని లేదు, ఆ నిజంగా అని కనిపించట్లేదు అక్కడ కళ్ళకి, మీ ఫేస్లో ఎక్స్ప్రెషన్సే లేవు. అదేదో యాక్టింగ్ చేయమని కాదు, నిజాయితీగా చెప్పడం అంటే తప్పు మన దగ్గర ఉంచుకొని ఎదుటి వాళ్ళని అంటే నీకేమొస్తుందయ్యా, ఏది రాదు కదా. ఇంకోటి ఈయన మీద ఓ లైక్లు, ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్, మనీ జనరేట్ అయ్యా నీ మీదే బతుకుతున్నారు. అసలు మీకున్న రెండు లక్షల ఫాలో సబ్స్క్రైబర్స్కి మీకు వచ్చేదే నిన్నొచ్చిన యూస్ ఎక్కువ, ఆమె మీద పెట్టుకుందే మీకు వచ్చిందే ఎక్కువ. సుజి గారి కంటే నిజం చెప్పారు కాబట్టి వస్తాయి, జనాలు చూస్తున్నారు అసలు ఏమైంది ఏంటి అని చూస్తున్నారు. తమ్ములైన పెట్టి రాలేదు, ఆమె చెప్పే విధానం నిజాయితీగా మాట్లాడుతుంది తను, దానివల్ల వస్తున్నాయి. ఏ మీకు రావాలని లేదుగా, మీ త చెప్పేది లయా గారికి ఒకటే చెప్తున్నాను, నేను దీని ముందు ఒక వీడియో పెట్టాను, మీదే తప్పు, వందకి వంద శాతం మీది తప్పు, మీరు ఒప్పుకుంటే అయిపోతుంది. సో గాలిపోయే కంపంతా తగిలించుకున్నట్టు ఇవన్నీ మీకెందుకండి, అన్నీ తెచ్చుకొని నెత్తి మీద వేసుకుంటారు. ఆమె అడిగింది ఒక సారీ, ఎందుకు చేయలేదండి, సరే అడిగింది కదా, అడిగినప్పటికైనా ఆ వీడియో పెట్టినప్పుడు కనపడలే, ఓ డ్రెస్ ఈ మధ్య కదా మనం వేసుకున్నాం కదా, అప్పుడు ఆడ నుంచి వచ్చింది మీకు లెగ్గిను చేసినావు కదా డైలాగులు. ఏ నీ మీద మీ మీద పడేమో యూస్లు సబ్స్క్రైబ్ సంపాదించుకోలేదండి, మాకు ఆల్రెడీ మాన్ మానిటేషన్ అయింది, మనీ జనరేట్ అవుతున్నాయి, మాకంటూ ఒక సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మమ్మల్ని మేము చేసే వీడియోలు మాకు నచ్చే వస్తున్నారు, మేము చెత్త లాక్స్లు ఏం పెట్టుకోవట్లేదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ సుజి గారు మీకు చెప్తున్నా ఒకటే, ఎవరో ఏదో అడిగారని మీరు డ్రెస్సులు ఇచ్చేసి మళ్ళీ వెనక టెన్షన్ పడ్డం ఇవన్నీ ఎందుకండి, మీరు డబ్బులు ఇచ్చి కొలాబ్ చేసుకునే దమ్ము మీకుంది, మీరు ఒక్క ఆడవాళ్ళే ఉండి ఇంత ఘనంగా ఇంత బిజినెస్ నడిపించడం not easy. So అవన్నీ మీరు పెట్టుకోకుండా మనసులో మీకు ఎలా అనిపించింది ఇక్కడితో వదిలేయండి, ఎందుకు వాళ్ళ నొప్పి మా తలనొప్పి మీకు ఎందుకు చెప్పండి. ఎందుకంటే వాళ్ళే చెడని అందరికీ తెలిసిపోయినప్పుడు మీరు ఇంకా అరవడం, మాట్లాడడం ఇవన్నీ వేస్ట్. ఎందుకంటే మీ పని మీరు చూసుకుంటే అయిపోయి ఇక్కడ ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనేది ఇప్పుడు జనాలు చూసుకుంటారు. మీరు వదిలేండి దాని గురించి. సో తప్పుగా అర్థం చేసుకోకండి నన్ను కూడా. సో సుజి గారు మిమ్మల్ని చెప్తున్నాను, అర్థం చేసుకోకండి. మీరు చెప్పేది అక్కడ నిజమని మేము నమ్ముతున్నా. వాళ్ళకు వాళ్ళకు వచ్చే కామెంట్స్ అన్నీ అవే ఉన్నాయన్నమాట. సో ఎక్కువ టెన్షన్ తీసుకోకండి, బేసిక్గా నేను అదే చెప్పబోతున్నాను అంతే.